హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన మీ జీవితాన్ని మలుపు తిప్పబోయే కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకోబోతున్నాం. ముఖ్యంగా వృశ్చిక రాశిలో జన్మించిన వారి కోసం ఈ వీడియో ఒక వరం లాంటిది. వృశ్చిక రాశి వారు జాగ్రత్త. ఆ ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు, కానీ మీరు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేయండి. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఏం చేయబోతున్నారో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. అలాగే వృశ్చిక రాశి వారి జీవితాన్ని నాశనం చేయాలని చూసిన మరియు వీరి 12 ఏళ్ల శత్రువు ఎవరో కూడా తెలుసుకుందాం. ఈ వీడియో చూడని వారు దురదృష్టవంతులనే చెప్పుకోవాలి. ఎందుకంటే వృశ్చిక రాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి చాలా విషయాలు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అలాగే ఏ వ్యక్తుల వలన వీరి జీవితం నాశనం అవుతుందో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఏ ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ ఇచ్చి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరి కొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక వీడియోలోకి వస్తే వృశ్చిక రాశి వారు సాధారణంగా కఠోర శ్రమ, క్రమశిక్షణ, బాధ్యత మరియు దీర్ఘకాలిక లక్షణాలను కలిగి ఉంటారు. కళల్లో జీవించకుండా ఆచరణాత్మకంగా మరియు వాస్తవికంగా ఆలోచిస్తారు. వీరు చాలా పట్టుదల కలిగి ఉంటారు. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్న తర్వాత ఎంత కష్టమైనా వెనక్కి తగ్గకుండా నెమ్మదిగా అయినా సరే దాన్ని సాధిస్తారు. వృశ్చిక రాశి వారి చిహ్నం ఇది వారిలోని బలం, మొండితనం మరియు సహనాన్ని సూచిస్తుంది. వృశ్చిక రాశి వారు అత్యంత నమ్మకమైన స్నేహితులు మరియు భాగస్వాములు. వారు ఒకసారి మాట ఇస్తే లేదా ఒక బాధ్యత తీసుకుంటే దాన్ని నెరవేర్చడానికి ఎంత దూరమైనా వెళ్తారు. వారి జీవితంలో స్థిరత్వాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఆకస్మిక మార్పులను వారు అంతగా ఇష్టపడరు. వీరికి సహనం కూడా చాలా ఎక్కువ. ఎలాంటి కష్టమైన పరిస్థితుల్లోనైనా ఓపికతో నిలబడతారు. తమ లక్ష్యాలను చేరుకోవడానికి నిరంతరం నెమ్మదిగా మరియు స్థిరంగా కృషి చేస్తారు. తాబేలు కుందేలు కథలో తాబేలులాగా నెమ్మదిగా అయినా విజయం సాధించడం వీరి నైజం.
వీరు కలల ప్రపంచంలో విహరించరు, ఎల్లప్పుడూ వాస్తవంలో జీవిస్తారు. వీరి ఆలోచనలు మరియు నిర్ణయాలు చాలా ప్రాక్టికల్గా ఉంటాయి. ప్రతి విషయాన్ని ఆచరణాత్మక కోణం నుండే చూస్తారు. శని ప్రభావం వలన వీరికి అద్భుతమైన స్వీయ నియంత్రణ మరియు క్రమశిక్షణను ప్రదర్శిస్తారు. ప్రతి పనిని పద్ధతిగా ప్రణాళికలతో చేస్తారు. వీరిది నిక్కచ్చి మనస్తత్వం. ఎటువంటి ఆర్భాటం లేకుండా తమ పని తాము చేసుకుపోతారు. ఇచ్చిన మాట తప్పరు. తమ కుటుంబం, పని లేదా స్నేహితుల పట్ల తమ బాధ్యతలను ఎప్పుడూ విస్మరించరు. ఇతరులు నమ్మదగిన వ్యక్తిగా వీరిని చూస్తారు. వీరు పాత వస్తువులకు, సాంప్రదాయాలకు మరియు కష్టపడి సంపాదించిన దానికి చాలా విలువ ఇస్తారు. ఇతరులు తమను గౌరవించాలని ఎక్కువగా కోరుకుంటారు. వీరు చాలా కష్టజీవులు. సోమర్తనాన్ని ఇష్టపడ తాము నమ్మిన పని కోసం అంకితభావంతో పనిచేస్తారు. వీరి కృషి చాలా ఎత్తుకు ఎదగడానికి బాగా పనిచేస్తుంది. ఎందుకంటే అది ప్రణాళికాబద్ధంగా మరియు స్థిరంగా ఉంటుంది. వీరిలో ఉన్న అతిపెద్ద బలహీనత మొండి పట్టుదల. ఒకసారి ఒక విషయాన్ని నమ్మితే లేదా ఒక నిర్ణయం తీసుకుంటే దానిని మార్చుకోవడం చాలా కష్టం. ఇతరుల అభిప్రాయాలను అంత సులభంగా అంగీకరించరు. దీనివలన కొన్నిసార్లు మంచి అవకాశాలను లేదా సంబంధాలను కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. కొన్నిసార్లు అతి జాగ్రత్తగా ఉండటం వలన కొత్త అవకాశాలను కోల్పోవచ్చు లేదా నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం చేయవచ్చు. జీవితంలో మార్పు సహజం. కానీ ఈ వృశ్చిక రాశి వారు మార్పును అస్సలు ఇష్టపడరు. తమకు అలవాటైన సౌకర్యవంతమైన జీవనశైలి నుండి బయటికి రావడానికి చాలా ఇబ్బంది పడతారు. ఇది వారి ఎదుగుదలకు కొన్నిసార్లు ఆటంకంగా మారవచ్చు. కష్టపడి పనిచేసే తత్వం ఉన్నప్పటికీ కొన్నిసార్లు వీరు సౌకర్యం మరియు విలాసాలకు అలవాటు పడి సోమరులుగా మారే ప్రమాదం ఉంది. తమ కంఫర్ట్ జోన్ నుండి బయటకు రావడానికి ఇష్టపడకపోవటమే దీనికి కారణం. పనులు అనుకున్నట్లు జరగకపోతే త్వరగా నిరాశకు గురయ్యే అవకాశం ఉంది. సంబంధాల విషయంలో చాలా నమ్మకంగా, ప్రేమగా మరియు అంకితభావంతో ఉంటారు. తమ భాగస్వామికి రక్షణగా నిలుస్తారు. వారికి కావలసిన అన్ని సుఖాలను, సంతోషాలను అందించాలని కోరుకుంటూ ఉంటారు. అయితే వృశ్చిక రాశి వారి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే మీ జీవితంలో 12 సంవత్సరాల శత్రువు ఎవరో మీకు ఇప్పుడు తెలిసిపోతుంది. అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, మీరు వ్యాపారం చేసే చోట కావచ్చు, మీ చెడు కోరుకునే వ్యక్తులైతే ఉన్నారు. అయినప్పటికీ మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే మీది మంచి స్వభావం కాబట్టి ఇతర వ్యక్తులు కూడా అదేవిధంగా నిస్వార్థంగా మంచిగా ఉంటారని మీరు భావిస్తూ ఉంటారు. కానీ మీ వెనకాల గోతులు తవ్వుతూ ఉన్నారు. మీరు ఆర్థిక పరిస్థితి మెరుగుపడ్డాన్ని చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. మీరు ఎదుగుతూ ఉంటే చూసి తట్టుకోలేక వారు అనేక రకాల కుట్రలు పన్నుతూ ఉన్నారు. మిమ్మల్ని దిగజార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటువంటి శత్రువు అయితే మీ జీవితంలో 12 సంవత్సరాల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో మీకు ఒక సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వారు ఎవరో తెలిసినప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వారితో సంబంధాలు తెంచుకోవలసినటువంటి అవసరం లేకపోయినా కానీ వారికి గుణపాఠం వచ్చే విధంగా మీరు వారితో ప్రేమగా ఉండండి. అయినా కానీ మీరు మీ పర్సనల్ విషయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో షేర్ చేసుకోకండి. ఒకవేళ షేర్ చేసుకున్నారంటే మాత్రం జీవితంలో మీరు ఎంతో పెద్ద తప్పు చేసిన వారు అవుతారు. తెలిసి ఈ విధంగా తప్పు చేసినట్లయితే మాత్రం మీరు కోలుకోలేని విధంగా నష్టపోతారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే వారు ఇదివరకు మోసం చేశారని తెలిసిన వారు మన కీడు కోరుకునే వ్యక్తులని తెలిసినా కానీ మళ్ళీ మళ్ళీ గుడ్డుగా ఆ వ్యక్తులను నమ్మేస్తూ ఉంటారు. ఈ విధంగా మీరు తప్పు చేశారంటే మాత్రం జీవితంలో సరిదిద్దుకోలేనటువంటి తప్పు చేసిన వారు అవుతారు. మీకు మీరే సమస్యలను క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. మీ జీవితాన్ని మీకు మీరుగా నాశనం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకోండి. ముఖ్యంగా మరో 10 రోజుల్లో మీ జీవితానికి సంబంధించినటువంటి ఒక సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంటే మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఆ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరి దగ్గర మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేశారో ఆ విన్న వ్యక్తి మీ దగ్గరకు వచ్చి ఆ విషయాన్ని మీకు తేటతెల్లం చేస్తారు. అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తులు వారి వలన మీరు మోసపోయారని రాబోయే రోజుల్లో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వృశ్చిక రాశి వారికి ఇద్దరు వ్యక్తులు ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి చేతులను జోడిస్తారు. ఇక మీకు తిరుగుండదు. ఇప్పటిదాకా ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరుకున్నారో, మిమ్మల్ని ఇన్సల్ట్ చేశారో ఇప్పుడు స్వయంగా వాళ్ళే వచ్చి మీ ముందు మోకాళ్ళ మీద కూర్చొని చేతులు జోడిస్తారు. ఇక నుండి మీరు చెప్పినట్లే చేస్తామని చెప్తారు. కానీ ఇక్కడే మీరు జాగ్రత్త పడాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళను మీ లైఫ్లో నుంచి బయటపడేసేయాలి. మీ లైఫ్లోకి మళ్ళీ వాళ్ళు వచ్చి ఎంత క్షమాపణ అడిగినా, ఎంత చేతులు జోడించినా మీ జీవితంలోకి రానివ్వకూడదు.
వాళ్లకు ఎటువంటి హెల్ప్ అనేది చేయకూడదు. మీరు యాక్టివ్గా ఉండి మీ పనులన్నీ చకచకా చేసుకోవాలి. గ్రహాలు మీకు ఇప్పుడు అనుకూలంగా ఉన్నాయి కదా, పనులు వాటంతట అవే జరిగిపోతాయి అని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. మనం ఏదైతే కష్టపడతామో దాన్ని చూసి గ్రహాలు కానీ దేవుడు కానీ ఫలితం మరింత అనుకూలంగా ఉండేలాగా మనకి చేస్తారు. కాబట్టి మీలో ఉన్న లేజినెస్ని విడిచి చక్కగా మీ పనులు మీరు సహకరించుకుంటే ప్రతి ఒక్కటి మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే ఎవరు ఆ ఇద్దరు వ్యక్తులు మీకు క్లోజ్గా ఉన్న మీ ఫ్రెండ్షిప్లో మీరు బాగా నమ్మిన వాళ్ళు ఇంతకుముందు మీ లైఫ్లో ఉన్నారు. మీకు అవసరం పడినప్పుడల్లా వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. గుర్తుపెట్టుకోండి. ఇటువంటి వాళ్ళు ఎవరున్నారో మీ లైఫ్లో గమనించుకోండి. ఈరోజు మళ్ళీ మీకు మంచిగా ఉందని చెప్పేసి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతూ ఉన్నారు. అయితే మీరు ఏమాత్రం కూడా వారిపై కరుణ అనేది చూపించవద్దు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు వారిని మళ్ళీ చేరతీశారంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్న వారు అవుతారు. ఎందుకంటే డబ్బు కోసం మనిషి దగ్గర ఉండటం, డబ్బు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రమాదకరమే. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక రెండో వ్యక్తి ఎవరో కాదు, మీ రిలేటివ్స్ అంటే మీ బంధువుల్లో ఉన్న వాళ్ళు కూడా ఎప్పుడూ కూడా మీతో మంచిగా మాట్లాడుతూ పొగుడుతూనే మీ వెనకాల గోతులు అనేవి తీస్తూ ఉంటారు. అయితే ఈ ఇద్దరు వ్యక్తుల వలన గతంలో మీరు ఎలాంటి సమస్యలను ఎదుర్కొన్నారో మీరే గమనించుకోండి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరకు వస్తారు, కానీ వాళ్ళని మాత్రం మీ దగ్గరకు రానివ్వకండి. కాబట్టి వృశ్చిక రాశి వారు ఇప్పుడు మేము చెప్పినట్లు జాగ్రత్తలు తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకొని మీ ప్రోత్సాహంతో మీ పనులన్నీ మీరే చకచకా చేసుకోండి. పక్కన వాళ్ళ మీద ఆధారపడకండి. వృశ్చిక రాశి వారు ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకున్న విధంగా నడుచుకుంటే మీ లైఫ్ చాలా అద్భుతంగా మారిపోతుంది. తద్వారా మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అలాగే ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడూ కూడా మీ వెంట పడుతున్నట్లుగా మీకు అర్థమవుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మంచి జరిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. కొంతమంది మనం ఎంత వెయిట్ చేసినా కానీ మనతో మాట్లాడాలని, ఫ్రెండ్షిప్ చేయాలని, బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ వెంట పడుతూ ఉన్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్ని కొన్నిసార్లు లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వింటూ ఉంటాం కదండి, చూస్తూ ఉంటాం కదా. అంటే మీ జీవితంలో ఇదివరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది అంటే ఆ పెద్ద మార్పుకు కారణం ఆ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి అని చెప్పుకోవచ్చు. వారు మీతో స్నేహం చేయాలనుకుంటున్నారు, వారు మీతో బంధాన్ని కలుపుకోవాలనుకుంటున్నారు. ఒకవేళ మీరు వారితో స్నేహం చేశారంటే మాత్రం వారిచ్చే సలహాలు మీ జీవితానికి మంచి మలుపు తీసుకొని వస్తాయి. మీరు వ్యాపారస్తులైతే కనుక వ్యాపారంలో మంచి మంచి మెలకువల గురించి వారు చెప్తూ ఉంటారు. వినియోగదారులను ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు మంచి సలహాలు సూచిస్తూ ఉంటారు. అలాగే కొన్ని అవకాశాలు ఇప్పించడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వారి ద్వారా మీకు దొరుకుతూ ఉంటాయి. ఇంటర్వ్యూస్కి ఏ విధంగా అటెండ్ అవ్వాలో, ఇంటర్వ్యూస్లో ఏ విధంగా మార్కులు సాధించాలి, ఇటువంటి అంశాలన్నింటి గురించి కూడా మీకు పూర్తి అవగాహనను ఆ ఇద్దరు ఆడ మనుషులు మగ మనిషి మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారనే చెప్పుకోవాలి. అంటే కలిసికట్టుగా ఒకేసారి ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ జీవితంలోకి రారండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉంటారు, ఒకరితో ఒకరికి సంబంధం ఉండదు. ఒకరు పొరుగు వ్యక్తి కావచ్చు, మరొకరు మీరు పనిచేసే చోట ఉంటారు, లేదంటే మీరు వ్యాపారం చేసే చోట ఉంటారు, లేదా ఆన్లైన్లో మీకు పరిచయం కావచ్చు, స్నేహితుల ద్వారా మీ జీవితంలోకి రావచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరిగా మీ జీవితంలోకి వస్తారు. కానీ ముగ్గురు మనుషులైతే రాబోయే రోజుల్లో మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. వారి సహాయ సహకారాలు మీకు తోడుగా ఉంటాయి. అలాగే వృశ్చిక రాశి వారి జాతకం ప్రకారం మాత్రం మీకు 12 సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో ఖచ్చితంగా దొరుకుతారు. మరో 10 రోజుల్లో దీనికి సంబంధించి మీకు ఒక పూర్తి అవగాహన అనేది వస్తుంది. అంటే ఒక పెద్ద సంఘటన జరుగుతుందని, ఆ సంఘటన ద్వారా మీకు పూర్తిగా తేటతెల్లమవుతుంది మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే మీ వెనకాల గోతులు తవ్వుతున్న వ్యక్తులు ఎవరు, మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగిస్తున్నటువంటి ఆ వ్యక్తులు ఎవరు, వీటి గురించి కూడా ఒక క్లారిటీ అయితే మీకు రాబోతుంది. ఈ విధంగా రాబోయే రోజుల్లో మీ యొక్క జాతకం ప్రకారం మీకు చాలా కీలకమైన రోజులనే చెప్పుకోవాలి. వృశ్చిక రాశి వారు శివుడిని ఆరాధిస్తే మంచి శుభ ఫలితాలు పొందుతారని జ్యోతిష పండితులు చెప్తూ ఉన్నారు. శివుడిని భక్తితో పూజించడం వలన జీవితంలో మీకు ఎదురయ్యే ఆటంకాలు, కష్టాలు తొలగిపోతాయి. శివారాధన ద్వారా అదృష్టాన్ని పొందవచ్చని, ముఖ్యంగా పనుల్లో విజయాలు లభిస్తాయని చెప్తారు. శివలింగానికి ఆవు పాలు లేదా చెరుకు రసంతో అభిషేకం చేయటం వలన మంచి ఆరోగ్యం లభిస్తుందని, తీవ్రమైన రోగాల నుండి విముక్తి కలుగుతుందని విశ్వసిస్తారు. చెరుకు రసంతో అభిషేకం ఆయురారోగ్యాలను కూడా పెంచుతుందని చెప్తారు. శివలింగానికి చందనం అర్పించడం లేదా లింగం చుట్టూ అద్దడం వలన మీకు సమాజంలో కీర్తి ప్రతిష్టలు, గుర్తింపు మరియు అధికారం లభిస్తాయని చెప్తారు.
ఈ జనవరి మాసంలో శివారాధనతో పాటు విష్ణువు ఆరాధన చేసి పూజలు చేయటం, దేవాలయంలో నెయ్యి దీపం వెలిగించి లలితా సహస్రనామం పఠించడం వలన మీకు అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. శివారాధన మానసిక శాంతిని మరియు ఒత్తిడి నుండి విముక్తినిస్తుంది. ఇంకా మీరు హనుమాన్ చాలీసా పఠించాలి. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి గోమాతను సేవించండి. గోమాత అంటే సకల దేవతల స్వరూపం. గోమాతను మీరు ఆరాధిస్తే సకల దేవతలను మీరు ఆరాధించినట్లే. కాబట్టి గోమాతను తప్పక పూజించండి. తద్వారా ఇంకా ఎన్నో సత్ఫలితాలను పొందుతారు. అలాగే అనాథాశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకి, వృద్ధులకు మీ శక్తి మేరకు ఏదైనా సహాయం చేయండి. దాని తాలూకా పుణ్యఫలితం కూడా ఆ భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. అయితే వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం మీరు ఈ 3 పేర్లు ఉన్న వ్యక్తులతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఆ వ్యక్తుల వలన మీకు ఆర్థిక నష్టం కూడా కలగవచ్చు, మానసిక క్షోభకు గురయ్యే అవకాశం కూడా ఉండవచ్చు. కాబట్టి వృశ్చిక రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే మీ జీవితంలో చాలా ఉంది. పురుషులైనప్పటికీ లేదా స్త్రీ అయినప్పటికీ ఈ ముగ్గురు పేర్లతో ఉన్న స్త్రీలతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యలు మీరు తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. అయితే వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో, లేకపోతే స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలు కనుక ఉన్నట్లయితే వారితో మీరు ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మాత్రం లేనిపోని ప్రమాదాలు మీకు ఎదురవుతూ ఉంటాయి. మీ పర్సనల్ విషయాలు, మీ కుటుంబ వ్యవహారాలు వారితో చర్చించే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్తగా ఉండాలి. అయితే ఆ అవకాశం ఇచ్చారంటే మాత్రం మీరు లేనిపోని సమస్యల్లో చిక్కుకుంటారు. అంటే ఎప్పుడైతే మన పర్సనల్ విషయాలను ఒకరితో షేర్ చేసుకుంటూ ఉంటామో వారికి అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. ఏ వ్యక్తితో షేర్ చేసుకోవాలి అనే దాని గురించి మీకు పూర్తి అవగాహన అనేది ఖచ్చితంగా మీరు తెలుసుకుని ఉండాలి. కాబట్టి ఎల్ అనే అక్షరంతో పేర్లు మొదలయ్యే వారితో ఈ వృశ్చిక రాశి వారు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ మీ యొక్క జీవితంలో కనుక ఉంటే లేదా కొత్తగా వచ్చినట్లయితే, మీ బంధువుల్లో ఉన్నట్లయితే, లేకపోతే మీరు పనిచేసే చోట ఉన్నట్లయితే వారితో చాలా జాగ్రత్తగా ఉండటం మీకు చాలా ఉత్తమం. మీ పర్సనల్ విషయాలు ఎవరితో చెప్పుకోలేనివి, ఎటువంటి రహస్యాలు వారితో అసలు చర్చించకండి. లేనిపోని ప్రమాదాలు మీకు మీరుగా కొని తెచ్చుకోకండి. అలాగే ఆర్థికపరమైన అంశాలు ఈ విషయాల్లో కూడా డబ్బు అప్పుగా ఇవ్వటం లేదంటే షూరిటీ సంతకాలు చేయటం వలన కావచ్చు. ఇటువంటి వ్యవహారాల్లో కూడా మీరు చాలా జాగ్రత్తలు పాటించడం చాలా అంటే చాలా అవసరం. కాబట్టి ఎల్లనే పేరు మొదలయ్యే స్త్రీలతో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఎంతైనా కనిపిస్తుంది. ఇక మరొక స్త్రీ ఎవరు అంటే ఆర్ అనే అక్షరంతో పేర్లు మొదలయ్యేవారు. ఈ పేరుతో మొదలయ్యేవారు స్త్రీ అయినప్పటికీ పురుషులైనప్పటికీ ఈ జీవితంలో ఆర్ అనే అక్షరంతో పేరు మొదలైన స్త్రీ ఎవరైతే ఉన్నారో వారితో చాలా అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. ఒకవేళ ఈ రాశివారు పురుషులైతే కనుక ఈ 3 అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలతో మిమ్మల్ని లోబరుచుకోవడానికి చాలా ప్రయత్నం చేయవచ్చు. అంటే బయట వ్యక్తులు మీ యొక్క జీవితంలోకి వస్తూ ఉంటారు. మీరు పనిచేసే చోట కావచ్చు, వ్యాపారస్తులైతే వినియోగదారులుగా మీ జీవితంలోకి రావచ్చు. ఇటువంటి అంశాల్లో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ వ్యక్తులకు మీరు అట్రాక్ట్ అయ్యారంటే మాత్రం మీ జీవితాన్ని సర్వనాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు. ముఖ్యంగా అక్రమ వ్యవహారాలని చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ 3 అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలు వివాహితులైతే ఇలా వివాహితులు అయ్యుండి కూడా మిమ్మల్ని ట్రాప్ చేయడానికి ప్రయత్నం చేసే అవకాశాలు కూడా వీరి జాతకంలో ఉన్నాయి. అంటే మీరు పెళ్ళైన వ్యక్తులైనా సరే అటువంటి స్త్రీలు మిమ్మల్ని ట్రాప్ చేయడానికి ప్రయత్నించవచ్చు. మీ జాతకం ప్రకారం ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఏ వ్యక్తి మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తి, చెడును కోరుకునే వ్యక్తి అనే విషయం మీకు బాగా ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో మీకు అర్థమవుతుంది. అటువంటి వారిపై మాత్రమే, అంటే మీ చెడును కోరుకునే వ్యక్తులుగా మీకు కనిపిస్తే కనుక వారితో అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. లేదంటే మాత్రం లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు. మీ కుటుంబ సభ్యులను మినహా మీ బంధువులు, స్నేహితులు, లేకపోతే మీరు పనిచేసే చోట ముఖ్యంగా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కూడా ఇటువంటి అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ అక్షరాలతో పేర్లు మొదలైన స్త్రీలతో గొడవలు పెట్టుకోవడం లేదంటే వారిని దూషించడం ఇలాంటి పనులు అస్సలు చేయకండి. ఏ వ్యవహారాలైనా సరే ఆచితూచి నిర్ణయాలు అయితే తీసుకోండి. లేదంటే సమస్యలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి వృశ్చిక రాశి వారు ఇప్పుడు మేము చెప్పిన విధంగా ఈ విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోండి. తద్వారా రాబోయే రోజుల్లో అంతా కూడా శుభమే జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండేటటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి.